Hi, hello, నమస్తే. Welcome to RK communication city news. నేను మీ శివప్రసాద్. మనం ఇప్పుడు తాడేపల్లిగూడెం మండల పరిషత్ కార్యాలయం వద్ద ఉన్నాం. అయితే ప్రభుత్వాలు మారిన వెంటనే కార్యాలయాలకు సంబంధించిన బోర్డులు మార్చాల్సిన, పాత ప్రభుత్వానికి సంబంధించిన బోర్డులు మార్చాల్సిన అవసరం అయితే ఉంది. కనీసం ఇక్కడ ఇదే మండల పరిషత్ సమావేశంలో 4 రోజుల క్రితం కొత్తగా ఎన్నికైన శాసనసభ్యులు బొలిశెట్టి శ్రీనివాస్ కూడా సర్వసభ్య సమావేశానికి అయితే హాజరు కావడం జరిగింది. అయితే ఆయన వచ్చిన రోజున మాత్రం హడావిడి చేస్తూ బ్యానర్లు కట్టి శాసనసభ్యులకి శుభాకాంక్షలు తెలిపిన అధికారులు మాత్రం ఇక్కడ పాత ఏర్పాటు చేసిన బోర్డులు అయితే మార్చని పరిస్థితి. మీరు చూడొచ్చు, ఇక్కడ కొట్టు సత్యనారాయణ ఉప ముఖ్యమంత్రి మరియు దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రులు అంటూ ఇక్కడ సుస్వాగతం బోర్డు చూడొచ్చు. ఇది మండల పరిషత్ కార్యాలయం. అయితే అధికారులు వెంటనే ఏదైతే ప్రభుత్వం అధికారం మారగానే కార్యాలయాల్లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో పాటు పవన్ కళ్యాణ్ చిత్రపటాలు ఏర్పాటు చేయాలి. అలాగే స్వాగతం తెలిపే బోర్డులు కావచ్చు, ఈ కొత్త బోర్డులు ఏర్పాటు చేయాల్సిన అవసరం అయితే ఉంది. వైసీపీ రంగులతోనే ఇక్కడ స్వాగతం బోర్డులు ఎంట్రన్స్ లో ఒకటి, ఇక్కడ ఒకటి కనబడుతూ ఉన్నాయి. అయితే దీనిపైన అసలు దీని ఎలాంటి చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది, దీనికి ఏమైంది? మన జర్నలిస్ట్ పుండ్రి గారు కూడా ఉన్నారు. అసలు దీనిపైన ఎటువంటి చర్యలు తీసుకోవాల్సిన
నమస్తే అండి. అంటే ఈ బోర్డు అయితే రూల్గా అయితే పొనుకుమాటి శేషులత ఆవిడైతే ప్రజెంట్ ఎంపీ, ఆవిడైతే ఉంచుకోవచ్చు. మాజీ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి ఉన్నారు. అలాగే ఉప ముఖ్యమంత్రి మరియు దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి మాజీ మంత్రి కొట్టు సత్యనారాయణ కూడా ఉన్నారు. అయితే వాళ్ళిద్దరు ఫోటోలు ఉంచకూడదు రూల్గా అయితే. అక్కడ ఎంపీపీ ఉంచొచ్చు, అలాగే జడ్పీటీసీ ఉంచొచ్చు. ఇలా ఇద్దరు లైన్లో ఉన్నారు కాబట్టి వీళ్ళిద్దరు కూడా ఉంచకూడదు. అయితే ఇది అధికారుల జాప్యం అవ్వచ్చు, లేక స్వామి భక్తి పోలేదని కూడా అనుకోవచ్చు. ఇంకోటి కూడా చెప్పుకోవచ్చు, ఇక్కడ మొన్న ఎన్నికయ్యారు ఎవరైనా జనసేన బొలిశెట్టి శ్రీనివాస్ గారు మంచిదని కూడా అనుకోవచ్చు. అంటే ఏ ఎమ్మెల్యే రాగానే ముందు బోర్డులు చూడండి, నా బొమ్మ ఏంటి అంటారు. ఈయన అనలేదంటే ఈయన మంచితనం కూడా కావచ్చు. అంటే ఈయన ప్రజలు గుండెలోకి వెళ్ళడం ఏం లేదు తెలియదు, కానీ బోర్డులు మరి అలా ఉండటం అనేది చాలా తప్పు. దీనైతే ఎప్పటికైనా మార్చాలి మరి. అంటే ప్రభుత్వం మరి ఛానల్ అయింది, ఇప్పుడు ఆల్రెడీ సమీక్ష కూడా పెట్టినట్టున్నాడు ఆయన. మరి ఇటువంటిప్పుడు మరి అధికారులు నిర్లక్ష్యం ఇది. అంటే అధికారులు స్వామి భక్తితో పాత మంత్రితో ఇంకా సంబంధాలు కూడా ఉన్నట్టున్నాయి వీళ్ళకి. అది కూడా మనం
అది ఏదైతే పాత శాసనసభ్యులు కొట్టు సత్యనారాయణ ఉన్నప్పటి నుంచి ఉన్న స్వామి భక్తి ఇంకా పోలేదని కూడా జర్నలిస్ట్ చెప్తున్నమాట. అదే స్వామి భక్తి పోకపోవడమో లేదంటే ఇప్పుడు బొలిశెట్టి శ్రీనివాస్ గారు మంచితనం కావచ్చు. అయితే ప్రజలు చూసేవారు కాబట్టి కావచ్చు, ఇప్పుడు ఓట్లేసి గెలిపించిన ప్రజలు బొలిశెట్టి అభిమానులు మాత్రం వెంటనే వీటిని మార్చాలని అయితే కోరుతున్నారు. చూస్తూనే ఉండండి RK communication city news.